పిడుగురాళ్ల పట్టణంలోని పాటిగుంతలకు చెందిన టీడీపీ మైనారిటీ కుటుంబాలు ఆ పార్టీని వీడి gurajala ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి, చింతలపూడి అశోక్ కుమార్ నేతృత్వంలో వైసీపీ మైనారిటీ నాయకులు సయ్యద్ ఆరిఫ్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మళ్లీ తాము గెలిస్తే ముస్లింలకు ఇచ్చే 4% రిజర్వేషన్ తీసేస్తామని ఆ పార్టీ నాయకులు బహిరంగంగా చెప్తున్నా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ముస్లింలపై దళితులపై దాడులు చేస్తున్నా ఇక్కడ టీడీపీ పార్టీ దానితో పొత్తు పెట్టుకుని తన స్వార్థ ప్రయోజనాల కోసం మైనారిటీలను దళితులను బలివ్వడానికి సిద్ధపడిందని, దీనికి నిరసనగా ఆ పార్టీని వీడి వైసీపీ పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ మైనారిటీలకు వైసీపీ ప్రభుత్వంలో మంచి జరిగిందని, మైనారిటీలకు అండగా ఉండే పార్టీ వైసీపీ అని, మైనారిటీ పిల్లలు ఈ రోజున ఉన్నత చదువులు చదివి ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఆ 4% రిజర్వేషన్ వల్లే అని, అలాంటి రిజర్వేషన్ తీసేస్తే ఎలా చదవగలరు, ఎలా ఉద్యోగాలు వస్తాయి వారికి అన్నారు. పార్టీలోకి చేరిన వారు పఠాన్ కరీముల్లా ఖాన్, జమాల్ ఖాన్, మాబూ ఖాన్, బాబా ఖాన్, హాసన్ ఖాన్, అమీర్ ఖాన్, మాలిక్, రసూల్ ఖాన్, సైదా ఖాన్, అమన్ ఖాన్, జానీ, షారుఖ్ ఖాన్, సుభానీ, నాగుల జాజీ 30 మంది మహిళలు, మొత్తం 25 కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీ పార్టీలో చేరడం జరిగింది.
आप सब हमारा वाईएसआर फैमिली में आ गए, सब फैमिली मेंबर्स मिलजुल कर काम करेंगे। और अभी अभी आरिफ भाई ने बोला, अगर बीजेपी सत्ता में आ गया फिर से tdp के साथ तो 4% रिजर्वेशन जो मुस्लिम्स का है वो निकाल देगा। अभी तक मोदी साहब बोल दिया, अमित शाह ने बोला, फिर पुरंदेश्वरी ने वही बात फिर से दोहराया। लेकिन अम्मा, हम आपसे वचन देते हैं, जुबान देते हैं, आपकी बदौलत से अल्लाह का रहम से अगर jagan मोहन रेड्डी साहब फिर से सीएम बन गया तो इंशाअल्लाह आपका रिजर्वेशन कायम रहेगा। कोई भी आपका बाल भी बाका ना कर सकता। थोड़ा इंतज़ार करो, सिर्फ एक महीना का बात है। ज़रूर jagan मोहन रेड्डी साहब सीएम बनेंगे, आपका रिजर्वेशन कायम रहेगा। और जो भी इधर तकलीफ है, छोटे छोटे, जो पानी का तकलीफ है, घर का तकलीफ है या रोड का तकलीफ है, पूरा पूरा का पूरा 6 महीने में पूरा फिनिश कर देंगे। वो पानी भी हर घर में आ रहा है, अभी जो भी बचा है उसमें भी पानी आने के लिए हम सब कोशिश करेंगे। फिर से आप सबको लिए शुक्रिया अदा कर रहे हैं।
అధికారంలోకి వస్తే మైనార్టీలకి రద్దు చేస్తామని, మాకు ఉద్యోగాలు వస్తుంది, చదువుకుంటుంది మా పిల్లలు, ఆ 4% రిజర్వేషన్ అది తీసేస్తారంటే రేపు tdp, జనసేన, బీజేపీ వస్తే. దానికి నిరసనగా ఇప్పుడు ఈ పాటిగుంతలో ఉన్న మైనారిటీలు దాదాపు 30 కుటుంబాల వాళ్ళు మూకుమ్మడిగా రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో కాసు మహేష్ రెడ్డి గారి నేతృత్వంలో జాయిన్ అవుతున్నారు.
పఠాన్ రసూల్ ఖాన్, పఠాన్ సైదా షారుఖ్ ఖాన్, బిలాల్ మతీన్, నసీమా, రవి మామి, आओ
वो भी डालेंगे।
आओ।
अरे जरा पीछे सरको रे बच्चे।
సార్ మొత్తం ఫోటో దింపు.
ఈ చేరిక బ్రహ్మాండంగా ఉంది. బీజేపీకి నిరసనగా తండాపు తండాలుగా ముస్లిమ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన కాసు మహేష్ రెడ్డి గారు ఇప్పుడు ప్రసంగిస్తారు.